Hi, hello, welcome to Priya home cooking. ఇన్స్టెంట్గా స్వీట్ రెసిపీ చేయాలి అని ఆలోచిస్తున్నారా? సో ఆలస్యం చేయకుండా కేవలం 3 ఇంగ్రీడియంట్స్తో ఈ స్వీట్ రెసిపీని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఆలస్యం చేయకుండా ఈ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు పుట్నాల పప్పుని తీసుకుంటున్నాను. మీరు ఏ కప్పు అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒక కప్పు వరకు పుట్నాల పప్పుని తీసుకొని వీటిని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఎక్కడే కానీ పలుకులు లేకోకుండా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి, ఇలా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన వీటిని అంతా ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇలా ఒక బౌల్లో తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు షుగర్ తీసుకుంటున్నాను. ఈ షుగర్ని కూడా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి, ఇలా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని వీటిని కూడా ఒక బౌల్లో తీసేసుకుందాం. మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పుట్నాల పప్పుల్ని, వాటిలోకి ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న షుగర్ని కూడా వేసేసుకొని అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ పుట్నాల పప్పు షుగర్ పౌడర్ ఉంటుంది కదా, వీటిని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసేసుకుని వీటిని పక్కన పెట్టేసేసుకుందాం. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి 1/4 కప్ వరకు నెయ్యి తీసుకుంటున్నాను. ఈ నెయ్యి కొంచెం మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా పుట్నాల పప్పు అలాగే షుగర్ పౌడర్ని ఈ నెయ్యిలో వేసేసుకోవాలి. ఈ నెయ్యిలో ఈ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. లో ఫ్లేమ్లో ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను 1/4 కప్ వరకు నెయ్యి వేసాను. మీరు తీసుకున్న పుట్నాల పప్పు క్వాంటిటీని బట్టి నెయ్యి అనేది ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు అండి. నెయ్యి ఇంత అనేది నేను చెప్పలేము. సో అందుకనేసి ఇక్కడ నేను మధ్య మధ్యలో నెయ్యి వేస్తూ లో ఫ్లేమ్లో కంటిన్యూస్గా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ నాకైతే హాఫ్ కప్ వరకు నెయ్యి సరిపోయింది. ఇలా మధ్య మధ్యలో నెయ్యి వేస్తూ మిక్స్ చేసేసుకోవాలి. కంటిన్యూస్గా మిక్స్ చేస్తే మనకు ప్యాన్కి సపరేట్ అవుతూ ఉంటుందండి ఈ స్వీట్ అనేది. చూసారు కదండి, కేవలం 3 ఇంగ్రీడియంట్స్తోని ఈజీగా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈ స్వీట్ రెసిపీ అనేది. ఇలా మధ్య మధ్యలో నెయ్యి వేస్తూ ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు మిక్స్ చేసేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి అండి. ఈ స్వీట్ రెసిపీనే కాకుండా మన ఛానల్లో మరికొన్ని డిఫరెంట్ స్వీట్ రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా మరికొన్ని స్వీట్ రెసిపీస్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదండి, ఇలా ప్యాన్కి సపరేట్ అయిన తర్వాత ఒక బౌల్లోకి గీ అప్లై చేసుకొని తీసుకున్నాను. ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్వీట్ని వేసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా స్పూన్తో కానీ ఒక గ్లాస్తో కానీ కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకుంటే మనకు పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుందండి స్వీట్ అనేది. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి.
2 to 3 times పాటు ఒకసారి ట్యాప్ చేసేసుకుందామండి. ఇలా ట్యాప్ చేసుకున్న తర్వాత ఈ స్వీట్ అనేది పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదండి, 3 ఇంగ్రీడియంట్స్తో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు మనకి నచ్చిన షేప్లో కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే చిన్న చిన్న స్క్వేర్స్గా కట్ చేస్తున్నానండి. మీరు కావాలంటే డైమండ్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసేసుకుంటున్నాను. చూసారు కదండి, 3 ఇంగ్రీడియంట్స్తో స్వీట్ రెసిపీని ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ స్వీట్ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉంది కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి లేటెస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందుంటాను. Thank you for watching.